రాముడు, తాళాలు లేవు.
వద్దమ్మాయి గారు, మీరు ఇప్పుడు డ్రైవ్ చేసే పరిస్థితుల్లో లేరు. నా మాట వినండి.
షటప్. నేను ఎలాంటి పరిస్థితిలో ఉన్నానో నువ్వు నాకు చెప్పాలా? నేనెవరో తెలుసా? పిచ్చే దొర ముద్దుల కూతుర్ని. కమ్మన్, తాళాలు ఇవ్వు. Come on darling.
అయ్యగారు, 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 మీరే నన్ను కాపాడాలి. ఆ జనం నన్ను చంపడానికి వస్తున్నారు, మీరే నన్ను కాపాడాలి.
ఏం జరిగింది అసలు?
గాంధీనగర్లో కార్ యాక్సిడెంట్ జరిగింది బాబు. అది నేను చేశానని వీళ్ళు నన్ను చంపడానికి వస్తున్నారు బాబు.
ఎవరు చేశారు ఆ యాక్సిడెంట్?
పిచ్చిదర్ గారు అమ్మాయి బాబు, బాగా తాగి ఎవరో కుర్రాడిని అంటేసుకుని యాక్సిడెంట్ చేసి కారు విడిచిపెట్టి వెళ్ళిపోయింది బాబు.
ఏది, ఆ అమ్మాయిని పిలిపించలేదా?
పిలిపించారు సార్, ఇంకా రాలేదు.
ఇంకా రాలేదా?
ఐదారు సార్లు ఫోన్ చేశాను సార్. మన కానిస్టేబుల్స్ కూడా అక్కడే ఉన్నారు. ఆ అమ్మాయి రోజు పది గంటలు కానీ లేవదంట.
ఓహో, ఆవిడ టైమింగ్ ప్రకారం మనం ఇంట్రాగేషన్ ఫిక్స్ చేయాలన్నమాట. పోలీసు వ్యవస్థకి ఇలాంటి దురవస్థ వస్తుందని నేను కల్లో కూడా అనుకోలేదు.
Sir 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 వచ్చేసారు సార్.
ఎవరు?
పిచ్చి దొరగారు వచ్చేసారు సార్.
డిఐజిఓ ఐజిఓ వచ్చినట్టు కంగారు పడి మాట్లాడతావేమిటి?
ఆయన ఎప్పుడు మన పోలీస్ స్టేషన్కి రాలేదు sir.
Shut up, get out.
Yes sir.
నా పేరు పిచ్చయ్య దొర.
తెలుసు,
మంత్రి గారింట్లో కలుసుకున్నాం.
గుర్తుంది.
ఈ ఊళ్ళో పోలీస్ స్టేషన్ పెట్టాక నేను ఇంతవరకు ఎప్పుడూ పోలీస్ స్టేషన్లో కాలు పెట్టలేదు.
ఇప్పుడు మిమ్మల్ని ఇక్కడికి రమ్మని నేననలేదు.
నన్ను రమ్మన్నా నా బిడ్డను రమ్మన్నా ఒక్కటే.
నేరం చేసిన వాళ్ళు ఇక్కడికి రాక తప్పదు.
నా బిడ్డ ఏ నేరం చేయలేదు.
అది చెప్పవలసింది మీరు కాదు, కోర్టు.
ఏంటి కోర్టుకెక్కుతావా? ఆహా, దీన్ని కోర్టుకెక్కుతావా అంటే ఈ పిచ్చి దొర కూతుర్నే కోర్టుకెక్కుతావా?
ఎక్కువగా మాట్లాడుతున్నారు, బయటికి వెళ్ళి కూర్చోండి.
మీరు మాట్లాడేటప్పుడు దీని పక్కన నేను ఉండాలి.
వీల్లేదు, ఈ అమ్మాయిని మేము ఇంట్రాగేట్ చేయాలి.
నేను పక్కన లేకుండా అది పచ్చి మంచినీళ్ళు కూడా తాగదు.
కానీ మీరు పక్కన లేకుండా బ్రాందీ బాటిల్స్ తాగుతుంది, కారు డ్రైవ్ చేస్తుంది.
ఓయ్, చాలా ఎక్కువగా మాట్లాడుతున్నావు.
ఇంకొక మాట మీరు మాట్లాడితే కానిస్టేబుల్ చేత బలవంతంగా బయటికి గెంటించాల్సి వస్తుంది.
ఎవడాడు ఈ స్టేషన్ లో నన్ను మెడపట్టుకుని బయటికి కంటే దమ్ములున్నవాడు ఎవడాడు?
Get out!
Get out!
Shut up and get out!
Shut up! Shut up!
Inspector!
నన్ను పట్టుకోకండి రా, నన్ను వదిలేయండి రా, నేనేమన్నా మీకు తెలియదురా? ఒరే ఒరే, ఈ పిచ్చి దొర అంటే ఎవడో మీకు తెలియదురా. రే పిచ్చి కుక్కరా, రే దశకంఠరావు హోమ్ మినిస్టర్ చేసింది నేనేరా. రే ఆడేరా చేతుల్లో కీలు బొమ్మరా, చూద్దుగాలరా చూద్దుగాలరా. దశకంఠరావు, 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 దశకంఠరావు,
ఏటి అర్ధాంతరంగా వచ్చేశారు?
నువ్వు నా కాళ్ళ చుట్టూ తిరిగేవాడివి, నీ కాళ్ళ చుట్టూ తిరిగే స్థితికి తీసుకొచ్చావు నన్ను. అసలు నీ రాజకీయాల్లోకి తీసుకొచ్చింది ఎవరు? నిన్ను మంత్రిని చేసింది ఎవరు? నిన్ను తెత్తు పెద్ద హోదాలో నిలబెట్టింది ఎవరు? నేనేనా? నేనేనా? మరి నువ్వు నాకు చేసిన ఉపకారం ఏంటి? ఏంటి నువ్వు చేసింది? ఏంటయ్యా నువ్వు చేసింది? ఏదో తెలుసో తెలియకో నా కూతురు నిద్రమత్తులో ఎందుకు పనికిరాని ఐదుగురు ఎదవల మీద కారు ఎక్కిస్తే దాన్ని తీసుకెళ్లి పోలీస్ స్టేషన్ లో పెడతాడా ఎదవా? నన్ను మెడబట్టు గెంటిస్తాడా ఎదవా? నా కూతుర్ని కోర్టు ఎక్కించి పెనాల్టీ కట్టిస్తాడా ఎదవా? ఆ ఎదవ ఎదవలా పడి ఉండక ఎదవ పనులు చేస్తుంటే నువ్వు ఎదవనారు ఎదవలా చూస్తూ ఊరుకుంటావా? అంటే నన్ను ఎదవం చేసినట్టే కాదు. వద్దు వద్దు, నువ్వేం నాకు చెప్పొద్దు.
దొరగారు నా మాట వినండి.
నా ఊళ్ళో నేను ఎదవనైపోయిన తర్వాత నేను అక్కడ మీద నొక్కితే ఇక్కడ పనులు అవుతాయి అనుకునే పరిస్థితి పోయిన తర్వాత అసలు నువ్వేంటి నేనేంటి? ఇదిగా ఇదిగా దశకంఠరావు, ఇవాళ నుంచి నీకు నాకు ఉన్న సంబంధాలు నేను తెంచేసుకుంటున్నాను.
పిచ్చి దొరగారు, పిచ్చి దొరగారు, దొరగారు, పిచ్చి దొరగారు, పిచ్చి దొరగారు, పిచ్చి దొరగారు, పిచ్చి దొరగారు, నా
నా సపోర్ట్ అంతా ఇతరులా చేసేసుకుంటున్నాను. వద్దు వద్దు, నువ్వేం చెప్పినా ఏం తలుచుకోలేదు. ఆ ఎలక్షన్ టైంలో ఇచ్చిన యాభై లక్షలు ఒక నెల ఇస్తావు, రెండు నెలలు ఇస్తావు, మూడు నెలలు ఇస్తావు, నా ముఖాన్ని పడే లేదా కింద పడే, నేను ఏరుకుపోతాను.
పిచ్చి దొరగారు, మీరు బాధపడటంలో తప్పులేదు. మీ పొజిషన్లో నేనున్నా అలాగే బాధపడతాను. జరిగిన దానికి సిగ్గుపడిపోతున్నాను. ఆయన తీసుకొచ్చి మీ అమ్మాయి కాళ్ళ దగ్గర పడేసి నేను చేసింది ఎదవ పని అని ఆడిచేసి క్షమాపణ చెప్పిస్తాను. అంతవరకు నాకు టైం ఇవ్వండి.
సరే, అది చూద్దాం.
మీరంతా నా మనుషులే అనుకున్నాను, మీరే నా మనుషులు నాకు కాకుండా చేస్తారా అంటున్నాను.
లేదండి, వాడు ఎందుకలా చేశాడో తెలియదు. నేను ఒకసారి వాడితో మాట్లాడతాను.
మాట్లాడడం కాదు, ఇది నా ప్రెస్టేజీ విషయం. నేను మంత్రిగా ఉండాలో లేదో ఇయ్యాలే తెలిపోవాలా. నేను మంత్రిగా ఉండాలంటే నేను చెప్పినట్టు అతను చెయ్యాలి.
మీరేం చెప్తే అది చేస్తాడు. నేను నేను వాడిని ఇక్కడికి తీసుకొస్తాను. తమ్ముడు, ఒకసారి నాతో రా.
ఏమిటన్నయ్యా? ఎక్కడికి?
రా చెప్తాను. బాబు,
ఆయ్
మా తమ్ముడిని తీసుకొచ్చాను. అయ్యగారితో ఒకసారి చెప్పు.
బాయా బాయా బాయా.
ఏమిటన్నయ్యా ఇది?
నువ్వు చేసిన పని ఏం బాగులేదు.
ఏం పని?
నేను చెప్పిన పని.
అది కాని పని.
కానీ నాకు కావలసిన పని.
అది అక్రమం.
తర్వాత దాన్ని నీ క్రమం చేసుకుంటాను.
అక్రమ మార్గంలో నడవడానికి కాదు ప్రభుత్వం మమ్మల్ని నియమించింది.
ప్రభుత్వం అంటే ఎవళ్ళు? మేమేగా.
కాదు.
మరి నువ్వా?
కాదు.
మరి ఎవళ్ళు?
ప్రజలు.
పెసలో పెసలు. ఎవళ్ళా పెసలు? పార్లమెంటు భవనాల్లోను, అసెంబ్లీ హాల్లోను, జిల్లా పరిషత్ ఆఫీసుల్లోనూ కూకునేది ఆ పెసలా? కాదు, ఆ పెసల చేత ఎన్నుకోబడిన praja ప్రతినిధులం. అంటే మేము, మేమే ప్రభుత్వం. మేము నియమించింది మిమ్మల్ని. నియమించిన ఈ ప్రభుత్వమే ఈ పని చెయ్యి అంటే అది అయిన పనో కాని పనో నీకెందుకంట? చెప్పిన పని నోరు మూసుకుని చెయ్యడమే నీ పని.
చెప్పిన పని? ఎవరు చెప్పిన పని?
మేము చెప్పిన పని.
మేము ఇక్కడున్నది మీరు చెప్పిన పనులు చేయటానికి కాదు. చట్టం న్యాయం ప్రకారం ఏది మంచో ఏది చెడో నిర్ణయించుకుని మంచికి రక్షణ, చెడుకు శిక్షణ కల్పించడానికి.
ఎన్నావా శ్రీరామచంద్రమూర్తి, నువ్వు కాదు శ్రీరామచంద్రుడివి. ఆరు ఆరు శ్రీరామచంద్రులోరు. మంచి చెడు ఆరుసూస్తారంట, మంచికేదో రచ్చనిస్తారంట, చెడ్డకేదో దండనిస్తారంట. మరి ఇంకా మేమెందుకు ఉంటా? నాకు పేరు, దాని పక్కన ఓ మంత్రి పోస్టు, ఓ కారు, ఓ జెండా, ఓ బంగారా, ఈ సెక్యూరిటీ వాళ్ళు ఇవన్నీ ఉంచుకుని మేమెందుకు ఉంటా? అసలు మేమెందుకు ఉంటా?
ఏమిట్రా ఏమిటిదంతా? ఆయనేదో అడిగితే చేసి పెట్టొచ్చుగా.
ఇది అలా చేయకూడదన్నయ్యా, నీకేం తెలియదు, నువ్వు ఊరుకో.
అయిపోయిందా నీ పెద్దరికం? అయిపోయిందా? అంతేనయ్యా, అందరికీ నేను సాయపట్టమే తప్ప జీవితంలో ఏ ఎదవ నా కొడుకు నాకు సాయపడ్డు. అది నా జాతకం.
బాబు ఆవేశపడకండి.
పడి మాత్రం ప్రయోజనమే ఉంది. మనిషి సచ్చాక ఇండీసెన్స్ చేస్తే ప్రయోజనమే ఉంది. జరగాల్సింది జరిగిపోయింది, చేయాల్సింది చేసేశాడు, ముంచాల్సింది ముంచేశాడు.
ఏం ముంచారు? ఎవరు ముంచారు? అనవసరంగా ఎవరి మీద కేసు పెట్టి అతని జీవితాన్ని నాశనం చేయమంటే చేయాలా?
అనవసరమా? ఎవడికి అనవసరం? నీకనవసరం అయ్యా, నీకనవసరం. అది దొరగారికి అవసరం, దొరగారు పార్టీకి అవసరం, పార్టీ నాకు అవసరం, నేను దేశానికి అవసరం, నేను మీ అన్నయ్యకి అవసరం, మీ అన్నయ్య నీకు అవసరం. అనవసరంగా కబుర్లు చెప్పకు. చేసింది నువ్వు ఏదో పని.
దశకంఠరావు గారు, నేను చేసిన పని విమర్శించే హక్కు మీకు లేదు. మీ హద్దులు మీరి మాట్లాడకండి, మీ స్థాయిని మరిచి మాట్లాడకండి.
ఏటయ్యా ఏటే, ఇందాక నుంచి చూస్తున్నాను నీ ధోరణే. ఏటి నీ స్థాయి? అసలు నీ స్థాయి ఏంటంట? ఆహా, ఆయన స్థాయి ఏంటి, నీ స్థాయి ఏంటి? నీ పోటీ పోలీస్ ఆఫీసర్ని రాష్ట్రంలో అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు మార్చేయగల స్థాయి ఆయనది. ఆయన దయాభిచ్చం మీద కుర్చీలో కూర్చోవలసిన స్థాయి నీది. అర్థమైందా?
నేను ఎవరి దయాభిక్ష మీద ఆ స్థానంలో కూర్చోలేదు. Out of my merit and with my degree.
ఓ ఓ మరి మేము వెళ్ళి అక్కడ కుర్చీలో ఎలా కూకున్నామంటావు? ఇంట్లో నుంచి కుర్చీ కట్టుకుపోయి అక్కడ వేసుకుని కూకున్నామంటావా? లచ్చలు లచ్చలు, ఓయ్ లచ్చలు లచ్చల జనం డబ్బాలో ఓట్లేసి నువ్వే మా నాయకుడిగా ఉండాలంటే అదిగో అప్పుడెళ్ళి అక్కడ కుర్చీలో కూకున్నాం. నాయనా, మేము ఎలక్టెడ్ పర్సన్స్, ప్రజల చేత elected person.
You are an elected person, but I'm a selected person for the public. Mind it.
ఇన్నావా ఇన్నావా శ్రీరామచంద్రమూర్తి, పవర్స్ అన్నీ ఈయన చేతుల్లోనే ఉన్నాయంట. ఈయన మాకంటే చాలా గొప్పరంట, అందుకని నేను ఏదనుకుంటే చేసేస్తారంట.
దొరగారి అమ్మాయిని తీసుకెళ్లి ఆడెవడో సన్యాసనాకుడితో తాగి కారు నడిపి చంపిందని సెట్ చేశారంట. అది మేము చూసి నోరు మూసుకొని పడి ఉండాలంట. ఓయ్, నిన్నే నీ తమ్ముడు చేసిన ఏదో పనికి ఆయన కాళ్ళ మీద పడి క్షమాపణ చెప్పుకోమని చెప్పు. వెళ్ళి చెప్పు.
Krishna, ఆ యాక్సిడెంట్ విషయం ఆయన వ్యక్తిగత విషయం, అందులో తలదూర్చడం తప్పు. వెళ్ళి ఆయన క్షమాపణ చెప్పు.
ఇది వ్యక్తిగత విషయం కాదన్నయ్య, చట్టానికి సంబంధించింది, న్యాయానికి సంబంధించింది. అయినా తీర్పు చెప్పవలసిన వాడివి నువ్వు కాదు. ఆ పని మనిషిగా చేశాను, మానవతా దృక్పథంతో చేశాను.
అతని పట్ల మానవత్వం చూపించావు, వీళ్ళ పట్ల రాక్షసత్వం చూపించావు. ఇది నీకు సంబంధం లేని విషయం. చేసిన దానికి క్షమాపణ చెప్పు. Krishna చెప్పు.
చెప్పను.
Krishna, నేను నీ అన్నయ్యనన్న గౌరవమే నీకుంటే, నలుగురిలో నా పరువు దక్కించాలని నీకుంటే క్షమాపణ చెప్పు.
అన్నయ్య, నువ్వు నన్ను చిన్నప్పటి నుంచి పెంచింది ఏ తప్పు చేయొద్దురా అని చెప్పి, అంతేగాని అడ్డమైన వాళ్లకు క్షమాపణ చెప్పమని కాదు. నేను చెప్పను.
ఓర్ని, విన్నావా విన్నావా శ్రీరామచంద్రమూర్తి ఆడి పెగల్బాలు? అన్నం తినేసి చెయ్యి ఎదిరిస్తే రాల్తాయే మెతుకులు. ఆ మెతుకులు తిన్న కుక్క కూడా ఆ ఇంటి మీద ఉంటారు ఇస్సాసం. అసలు నిన్ను కాదని నన్ను కాదని ఏమీ కాదని అసలు వాడు ఏంటంటే అంత గొప్ప. ఇదిగో మా అందరి ముందు నీ ముఖాన్ని సీ కొట్టిపోయాడంటే వాడు నీకు తమ్ముడేటి, నువ్వు వాడికి అన్నేటి? ఇదిగో చెప్తున్నాను, ఆడి సంగతి నేను చూసుకుంటాను. ఇక మీద నువ్వు కాని ఆడితో కలిసి ఉన్నావంటే నా ఇంటి గడప తొక్కడానికి లేదు, గుర్తెట్టుకో. నా భాష నీకు అర్థమైందనుకుంటా.